అసలు ఏం జరుగుతుంది? అమెరికాకి భారత్కి మధ్య ఏం జరుగుతుంది? భారత్పై అమెరికా సుంకాల బండ ఎందుకు వేస్తోంది? అమెరికా బెదిరింపులపై భారత్ వేచి చూసే ధోరణిని ఎందుకు అవలంబిస్తుంది? russia చమురు కొనుగోలు చేయటమే ముఖ్య కారణమా అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. russia నుంచి మనం దిగుమతి చేసుకుంటున్న ఈ చమురు ఈ భారత్ అమెరికాల మధ్య ఒక కోల్డ్ వార్ని క్రియేట్ చేసే విధంగా ఉంది. ఈ అమెరికాకు ఎందుకు అంత పక్షపాతం భారత్ అంటే? ప్రపంచం ఇప్పుడు oil ధరల అధీనంగా మారుతోంది. ఒకవైపు అమెరికా, మరో మరొక వైపు russia. ఈ రెండు శక్తుల మధ్య కొనసాగుతున్న oil ఆధారిత శీతల యుద్ధంలో భారత్ స్థానాన్ని ఎలా నిలబెట్టుకోవాలి? భారత్ వ్యూహం ఏంటి? ఈ జియో పాలిటికల్ గేమ్కి భారత్ ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అసలు ఎందుకు అమెరికా ఇంతటి భయంకరమైన నిర్ణయాలు తీసుకుంటుంది? భారత్ అంటే ఎందుకు పక్షపాతం? అసలు అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండటానికి అసలు ముఖ్య కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా ఆర్థిక బలానికి ప్రధానంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది యుఎస్ డాలర్, అంటే గ్లోబల్ రిజర్వ్ కర కరెన్సీ యుఎస్ డాలర్ అనేది. అంటే ప్రపంచ దేశాలు ఎక్కువగా డాలర్లోనే చమురు, గోల్డ్, ఇంకా అంతర్జాతీయ ట్రేడ్ లావాదేవీలన్నీ చేస్తాయి. దీనివల్ల ఐఎంఎఫ్, world బ్యాంక్ వంటి సంస్థలు కూడా యుఎస్ డాలర్ ఆధారితంగానే నిధులు మంజూరు చేస్తాయి. దీనివల్ల అమెరికా డాలర్ ముద్రించగలుగుతుంది, కానీ దాని విలువను ప్రపంచమే భరిస్తుంది. ఇది ముఖ్యమైన కారణం. డాలర్ ట్రేడ్, డాలర్ ట్రేడ్, ప్రతిదానికి డాలర్ ట్రేడ్, ప్రతిదాన్ని డాలర్లో పర్చేజ్ చేయటమే అమెరికా ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు ముఖ్య కారణం. రెండో చూసుకుంటే టెక్నాలజీ మరియు నూతన శక్తి, నవోద్యమ శక్తి అంటారు దాన్ని. Google, Apple, Microsoft, Amazon, Tesla వంటి కంపెనీలు ప్రపంచ మార్కెట్పై ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఇన్నోవేషన్ కేంద్రంగా అమెరికా నిలిచింది. ఇది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు అమెరికా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండటానికి. మూడోది చూసుకుంటే విదేశీ పెట్టుబడులకు కేంద్రంగా అమెరికా మారింది. విదేశీయులు ఎక్కువగా అమెరికాలోనే ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రపంచ పెట్టుబడిదారులు నేడు కూడా U S stock market, treasury bonds, startups మీద ఆధారపడుతున్నాయి. ఇవన్నీ కూడా డాలర్ డిమాండ్ని పెంచుకుంటూ పోతున్నాయి.
నాలుగు, అమెరికా యొక్క రక్షణ రంగం, మిలిటరీ ఆధిపత్యం. ఇది ఎంత శక్తివంతంగా ఉందంటే ఇది అమెరికా యొక్క ఆర్థిక, రాజకీయ, వ్యూహాత్మక బలాన్ని పెంచడానికి ముఖ్య కారణంగా రక్షణ రంగం గురించి చెప్పుకోవచ్చు. అమెరికా యొక్క రక్షణ రంగం. అసలు అమెరికా ఎందుకు ఇతర దేశాలపై శాంక్షన్స్, టారిఫ్లు విధిస్తుంది? ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో విపరీతమైన టారిఫ్లు, విపరీతమైన సుంకాలు ఎందుకు అసలు? ఆర్థిక శక్తిగా శిక్షించే సాధనంగా, అంటే తము తమని తాము ఆర్థిక శక్తిగా చెప్పుకోవటం కోసం మిగతా దేశాల ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటం కోసం ఇలా చేస్తుందా? లేదంటే సైనిక దాడుల కంటే తక్కువ ఖర్చుతో ఇతర దేశాలను అదుపులో పెట్టడానికి ఈ శాంక్షన్ ట్రేడ్స్, టారిఫ్లు ఉపయోగిస్తుందా? ఉదాహరణకి మనం చూస్తూనే ఉన్నాం, Russia, Iran, North Korea, China China వీటి మీద కూడా ఆంక్షలు విధించింది. ముఖ్యంగా russia మీద, భారత్ మీద విపరీతమైన పక్షపాత ధోరణిని చూపిస్తుంది. గ్లోబల్ పవర్ ప్లే నిబంధన నిబంధనల కింద వ్యాపారం చేస్తుంది. డబ్ల్యూటీఓ, ఐఎంఎఫ్, world బ్యాంక్ వంటి సంస్థల్లో అమెరికాకున్న ప్రభావం వల్ల అది ఇతర దేశాల ఆర్థిక చలనం మీద నియంత్రణ కలిగిస్తుంది. ఇతర దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థను అది అడ్డుకునే విధంగా మారింది. దాని వ్యాపార ప్రయోజనాలకు అనుగుణంగా టారిఫ్లు విధిస్తుంది, శిక్షిస్తుంది. ఏ దేశమైతే తమ ఆంక్షలను పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి అని అనుకుంటుందో ఆ దేశాలను టార్గెట్ చేస్తూ అమెరికా తమ తమ యొక్క ఈ టారిఫ్లు, శాంక్షన్స్ అని ఈ విధానంలో ఎదుటి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థని దెబ్బతీయటం మొదలు పెడుతుందన్నమాట. ఇంకోటి, రాజకీయ ఒత్తిడికి ఓ సాధనంగా మారింది. అమెరికా తన జియో పొలిటికల్ గేమ్స్కి నిరాకరించిన దేశాలను శిక్షించేందుకు శాంక్షన్స్ విధిస్తుంది. చైనా కంపెనీల మీద టెక్ నిషేధం, russia oil అండ్ బ్యాంకులపైన ఆంక్షలు, భారత్ మీద కూడా తరచూ చూస్తూనే ఉన్నాం. టారిఫ్ నిబంధనలు పెంచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. స్టీలు, అల్యూమినియం ఇలాంటి కంపెనీలకి విపరీతమైన టారిఫ్లు, శాంక్షన్స్. తర్వాత దేశీయ పరిశ్రమల రక్షణ కోసం టారిఫ్లు విధిస్తుంది. వాళ్ళ దేశ యొక్క పరిశ్రమల రక్షణ కోసమే ఈ మిగతా దేశాల మీద టారిఫ్లు విధిస్తుంది అని చెప్పుకొస్తుంది. అతి తక్కువ ధరలకు వస్తువులు దిగుమతి కావడంతో యుఎస్లోని స్థానిక పరిశ్రమలు నష్టపోతే వాటిని రక్షించేందుకు టారిఫ్లను పెంచుతుంది అని చెప్తున్నారు ట్రంప్ గారు.
ఈ విధంగా అమెరికా తన టారిఫ్ శాంక్షన్స్ను సపోర్టివ్గా ఈ విషయాలను మనకి తెలియజేస్తూ ఉన్నాయి అన్నమాట. అయితే ఎన్ని ఏ చేసినా ఇప్పుడు ప్రపంచం అనేది oil ధరల అధీనంలోనే మారుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, russia, అమెరికా రెండు oil శక్తులుగా కొనసాగుతున్నాయి. మనం russia దగ్గర oil చమురు తీసుకుంటున్నంతసేపు అమెరికా మన పైన ఇలాంటి ఆంక్షలు విధిస్తూనే ఉంటుంది. సో దీన్ని వ్యూహాత్మకంగా మనం ఎలా ఎదుర్కోవాలి? అసలు india వ్యూహం ఏంటి? మన వ్యూహం ఎప్పటికి కూడా తటస్థంగా ఉండటం అనేదే భారత వ్యూహం. ఫస్ట్ నుంచి కూడా చరిత్రాత్మకంగా భారత విదేశాంగ దృక్పథం అనేది ఉంటుంది. అది ఎలా అంటే ఎనర్జీ డిప్లొమసీ, అంటే russia నుండి తక్కువ ధరకే oil కొనుగోలు, అమెరికా నుండి ఎల్ఎన్జి అండ్ క్లోజ్ డైలాగ్, చెల్లింపుల ప్రత్యామ్నాయ మార్గాలు, rupee rouble settlement, digital currency use, అంటే డాలర్ ట్రేడ్ను తగ్గించడం కోసం ప్రత్యామ్నాయాన్ని తీసుకురావటం కోసం ప్రయత్నాలు జరగటం, తటస్థ విధానం అంటే స్ట్రాటజిక్ బ్యాలెన్సింగ్ అనమాట. ఈ విధంగా ఎన్నో వ్యూహాత్మక ధోరణి భారత్ కలిగి ఉంది. మన భవిష్యత్ వ్యూహం ఎలా ఉండాలి అంటే ఎనర్జీ రిసైలెన్స్, oil నిల్వలు పెంచడం, గ్రీన్ ఎనర్జీ వృద్ధి, దేశీయ ఉత్పత్తి పెంపు, డిజిటల్ కరెన్సీ డిప్లొమసీ, రూపీ ఆధారిత ట్రేడింగ్ వ్యవస్థలు అభివృద్ధి చేయటం, స్ట్రాటజిక్ న్యూట్రాలిటీ, ప్రపంచ శక్తుల మధ్య సత్ఫలితాలు తీసుకొచ్చే నడిచే విధానం, నడక, Act of East, Act East and Connect West పాలసీని, ఆసియా పసిఫిక్తో వ్యాపారం, యూరోప్ యుఎస్తో వ్యూహాత్మక భాగస్వామ్యం కలిగి ఉండటం, ఇలాంటివి మనం చేస్తూనే ఉన్నాం. ఇవన్నీ చేస్తుండటమే అమెరికాకి మనం ఒక మాదిరి శత్రువుగా మారామని ట్రంప్ భావిస్తూ ఉన్నాడని అనిపిస్తుంది. oil ఓ ఆయుధంగా మారిన యుగంలో భారత్కి దానికి చురుకైన మేధస్సే అస్త్రం. మనం ఈ తటస్థ పద్ధతిని అవలంబించటమే అమెరికాకు నచ్చలేదు. ఎటో ఒకవైపు ఉండే విధంగా చేయాలని విపరీతంగా ప్రయత్నిస్తుంది అమెరికా. మరి వాటి నుంచి భారత్ ఎలా సమాధానం ఇస్తుంది అనేది చూడాలి. మోడీ గారు ఏ విధంగా దానికి రెస్పాండ్ అవుతారు అనేది చూడాలి. ఈ అమెరికా బెదిరింపులపై వేచి చూసే ధోరణి ఎంతవరకు కొనసాగుతుందో మనం చూడాలి. russia చమురు కొనుగోలుని ఆపటానికి ఎంత ప్రయత్నిస్తున్నా అమెరికాకి ఆ విషయంలో నిరాశ ఎదురవుతున్న సందర్భం.